నమస్తే అండి, Kisan సాగు బడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు బడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ హరి agriculture. మనం ఇంత ముందుకు చెప్పినట్టు ఫార్చ్యూన్ అనే కాంబో రైతు సోందుకి ఇచ్చామండి. అది వచ్చేసి సెప్టెంబర్ 25వ తారీఖు నాడు కొట్టిండు. అసలు ఆ రోజు ఎర్ర తెగులు ఎక్కువ ఉండే, ప్లస్ నీకు పూత తక్కువ పాత తక్కువ ఉండే.
ఉంది.
అదే ఆ రోజు మీరు వీడియోలో చూడండి, ప్రీవియస్ వీడియోలో కూడా మనకు Kisan సాగు యూట్యూబ్ ఛానల్ కనబడుతుంది. కొట్టిన కాడ నుంచి ఇవాళ డేట్ వచ్చేసి అక్టోబర్ 8వ తారీఖు అండి. ఈ రోజు 25వ తారీఖు నాడు కొట్టిండు. ఇప్పటికి ఏ రకంగా మారింది, ఫార్చ్యూన్ ఏ విధంగా పనిచేసింది, ఇది ఎక్కడ తెచ్చుకున్నాడు, అసలు ఏ విధంగా పనిచేసిందో ఒకసారి రైతును అడిగి తెలుసుకుందాం అండి. నమస్తే సోందు గారు.
నమస్తే అండి.
నమస్తే అండి. ఆ రోజు నాడు మనం వచ్చి కొట్టించినాం మీకు ఫార్చ్యూన్ కాంబో.
కొట్టారు, కొట్టించారు.
ఎట్లా అనిపిస్తుంది సార్ ఇది మీకు?
బాగా రిజల్ట్స్ ఉందండి, రిజల్ట్స్ ఉందండి.
మంచి రిజల్ట్ ఉందా?
మంచిగా గోడ కాయ రాలకుండా, వాన వచ్చినా కూడా రాలకుండా కొద్ది మంచి పని చేసిందండి. ఏ రైతైనా కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు.
ఇది ఆ దోమ లేదండి, దోమ గేమ మొత్తం పోయింది.
దోమ పోయిందా? దోమ ఇంత హైట్ ఉంది, ఇంత హైట్ ఉంది, బాగా దోమ ఉండాలి యాక్చువల్ ఇంత నేలలా.
క్వాలిటీ ఉండాలి. లేదండి, ఆ మందు కొట్టాక, ఈ పార్ట్స్ను కొట్టాక నాకు రిజల్ట్ బాగా చూపెట్టిందండి.
ఫార్చ్యూన్
కానీ మళ్ళీ ఏ రైతైనా వాడుకోవచ్చు, డబ్బులు పెట్టినా కూడా ఫలితం ఉందండి.
ఫలితం ఉంది.
ఫలితం
యాక్చువల్ గా మీకు ఎర్ర తెగులు కూడా ఇప్పుడు మీకు ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఒక్కసారి రైతులు గమనించండి. ఇది వచ్చేసి అక్టోబర్ అండి, అక్టోబర్ 8వ తారీఖు. అక్టోబర్ 8వ తారీఖులో ఎక్కడ చూసినా పత్తి మాత్రం ఎర్రబడిపోయిందండి. లేదంటే గూడ పూత మొత్తం రాలిపోయింది.
అదే లేదు లేదు లేదు.
కానీ మీ చెట్టుకు మాత్రం మీరు గమనించండి. మీరు అంటారు, చాలా మంది అనుకుంటున్నారు అక్టోబర్ 8వ తారీఖు ఇది, నేను అప్లోడ్ చేసే వాళ్ళకల్లా ఒక 2-3 డేస్ పట్టొచ్చు మనం యూట్యూబ్ లో పెట్టే వరకల్లా. కానీ కాయ ఎంత ఉంది దీనికి మీరు ఒక్కసారి గమనిస్తే మాత్రం 100 కాయ దాటుతుందా?
చూడు, లెక్కేసుకోండి. ఉంటుంది.
ఇది కొట్టిన తర్వాత గూడ గీడ ఏం రాలే.
రాలేదండి, గోడ లేదు, ఏది మస్తు ఉంది, పర్వాలే, కానీ కొట్టుకోవచ్చు, బాగుంది.
అయితే మన ఓకే ఓకే కొట్టుకోవచ్చు.
ఈ రిజల్ట్ బాగుంది.
ఒకసారి డబ్బాలు తీసి చూపియండి ఒకసారి. ఫార్చ్యూన్ కాంబో ఆ రోజు కొట్టినాం కదా ఇవి.
ఇది
ఇది 3 ఫార్చ్యూన్ 2, ఫార్చ్యూన్ 1, ఫార్చ్యూన్. ఇది ఒకటి వచ్చేసి మనకు చాలా మంది రైతులు ఏంటంటే మనకు దోమకు, నల్లికి, ముడతకి, తెగుళ్ళకి, పూతకి, కాతకి అన్నిటికీ పనిచేసేది. ఈ మూడు కలిసి, మూడు కాంబో కలిసి వచ్చి రైతు మన సోందు కొట్టాడు అండి.
నేను
వచ్చేసి దీనికి అన్నిటికీ ఇదే దోమ, నల్లి, ఫంగిసైడ్ అండి.
నల్లి అన్నిటికీ.
ఇవి బాగా ఎర్ర తెగులు వస్తుంది కదా పత్తికి. ఇప్పుడు ఎర్ర తెగులు చాలా మంది తీసేసిన రైతులు, కానీ మీరు అలాగనే ఉంది.
అది బాగుందండి.
అయితే మీరు యాక్చువల్గా కొట్టక ముందుకు జర ఇబ్బంది పడ్డది.
కొంచెం ఇబ్బంది పడమండి. అసలు అనుకున్నా, ఇక మిమ్మల్ని అడిగాక ఇది కొట్టండి అన్నాక పర్వాలేదు అనిపించింది నాకండి.
ఆ 28, 25 నుంచి 5 ఒక 8 అంటే 13 రోజులలో నీకు మంచిగా అనిపించింది, రిజల్ట్ వచ్చింది.
ఇక మళ్ళీ కొట్టుకోవచ్చు. రిజల్ట్ వాళ్ళు చూపెట్టిందండి.
అయితే ఫార్చ్యూన్ కాంబో లాగా వస్తుందండి ఇది.
రిజల్ట్ గోడ.
మూడు డబ్బాలు వస్తాయి. మూడు డబ్బాలు వచ్చేసి తెగుళ్ళకు పనిచేస్తుంది, నల్లికి పనిచేస్తుంది, దోమకు పనిచేస్తుంది, పురుగుకు పనిచేస్తుంది. అది అంటే మీకు మీ భాషలో చెప్పాలంటే మామూలు fungicide, insecticides plus growthing plus మీకు లార్విసైడ్, growthing, ఫ్లవరింగ్. ఆల్మోస్ట్ ఇది ఒక్కటి కొడితే మాత్రం ఏం మందులు కొట్టాల్సిన అవసరం లేదండి కదా.
లేదండి, బాగుంది.
మీరు ఆ రోజు ఇదే కొట్టినారు, బాగుంది రిజల్ట్, మంచి రిజల్ట్ వచ్చిందా?
ఇదే కొట్టినండి. రిజల్ట్ బాగుంది. రిజల్ట్ వచ్చింది చేయబట్టి
పూత ఖాతా వచ్చిందా? ఒకసారి మీకు చూస్తే కొసలు కూడా అంటే మనకి ఇది కొట్టినప్పుడు ఇది లేకుండా అనుకున్నాం,
లేదు లేదండి, కొట్టాక ఇవి వచ్చినాయి.
కొనలు దుంచినారు చూడండి, కొసలు ఎట్లా వచ్చిందో చూడండి.
లెక్కేసుకోండి. 1 2 3 4 5 వచ్చినాయండి.
4 5 వచ్చింది. ఒక కొమ్మకి 5 వచ్చింది.
ఒక్క
ఇది చూడండి, 1 2 3 4 5 6 7 పట్టిన పూత పట్టినట్టే ఉంది,
పట్టినది మంచిదండి, మందు పనిచేసింది, మాకు రిజల్ట్ బాగుంది, కొట్టుకోవచ్చు అండి.
పని చేసింది,
రైతులు ఎవరైనా కొట్టుకోవచ్చు. కానీ పెట్టిన డబ్బులు పెట్టినా కూడా ఫలితం ఉంది.
ఫలితం ఉంది. ఇక్కడ చూస్తున్నారండి, అది రైతు సోందు చెప్పినట్టు ఏంటంటే 3 డబ్బాలు కలిసి కొట్టుకోండి మీ పత్తికి. ఆ చివరి స్ప్రే అయినా పర్లేదు, దానికి ముందు స్ప్రే అయినా పర్లేదు, వాళ్ళ ఎర్ర తెగులు మాత్రం 100% పోతుంది. దాంతో పాటు మీకు వచ్చేసి ఏంటంటే మీకు ఇక్కడ ఖమ్మంలో తెచ్చుకున్నారా మీరు? ఖమ్మంలో ఎక్కడ తెచ్చుకున్నారు?
కమాల్ తెచ్చు తిరుమల నాగేశ్వరరావు station road ఆడ తెచ్చుకున్నామండి మందు.
okay, ఆడ తెచ్చుకున్నారు. ఓకే, ఒక్క నిమిషం అండి, ఇది అక్కడ మొత్తం దొరకదండి, మీకు ముందే చెప్తున్నాను. అక్కడ అవైలబుల్, ఎక్కడ అవైలబుల్ లేదు. ఇప్పుడు ఈ కాంబో మాత్రం ఫోన్ తెచ్చుకుంది మాత్రం తిరుమల ఖమ్మం మా నాగేశ్వరరావు దగ్గర తెచ్చుకున్నారు, స్టేషన్ రోడ్ దగ్గర.
నాగేశ్వరరావు దగ్గర.
ఇప్పుడు మీరు కూడా కావాలంటే మీకు ప్రస్తుతానికి ఇప్పుడు ఖమ్మం ఏరియా రైతులకు మాత్రం ఇక్కడ కావాలంటే మీరు పైన ఉన్న నెంబర్లో కాల్ చేస్తే మాత్రం 100% మీకు తిరుమల వాళ్ళు మీకు సప్లై చేస్తారండి.